Welcome to Vision five T V. Nandamuri Chaitanya Krishna ఇటీవల బ్రీత్ సినిమాతో ఆడియన్స్ను పలకరించారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత చైతన్య కృష్ణపై సోషల్ మీడియాలో భారీగా ట్రోలింగ్స్ జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. వీటిపై పలు ఇంటర్వ్యూల్లో చైతన్య కృష్ణ కూడా రియాక్ట్ అయ్యారు. అయితే తాజాగా ఆయన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులపై సీరియస్ అయ్యారు. ఏకంగా జాగ్రత్తగా ఉండండి అంటూ హెచ్చరించారు. ఈ మేరకు తన ఫేస్బుక్ అకౌంట్లో ఓ పోస్ట్ పెట్టారు చైతన్య కృష్ణ. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు ఇదే నా వార్నింగ్. వైసీపీకి, అందులోని ముఖ్యంగా కొడాలి నాని, వల్లభనేని వంశీకి మద్దతు ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి నేను చెప్పేది ఒకటే, మీరు వైసీపీకి సపోర్ట్ చేశామని అంటున్నారు, అయినా మీరు ఎవరు మా బొచ్చు కూడా పీకలేరు. నేను ఉండగా చంద్రబాబు నాయుడు మామయ్య నందమూరి బాలకృష్ణ బాబాయ్లను టచ్ కూడా చేయలేరు. నా సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా మీరు వైసీపీతో కలిసి నన్ను బాగా ట్రోల్ చేశారు, జాగ్రత్తగా ఉన్నాను అంటూ చైతన్య కృష్ణ హెచ్చరించారు. అయితే ఈ పోస్ట్ పై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. సోషల్ మీడియాలో ఈ పోస్ట్ను షేర్ చేస్తూ చైతన్య కృష్ణను ఏకపడేస్తున్నారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ కి ఇందులోకి లాగవలసిన అవసరం ఏముందంటూ ప్రశ్నించారు. ఎన్నికలు పూర్తయ్యాక ఈ పోస్ట్ పెట్టడం ఏంటని, ఎన్నికల ముందు పెట్టుంటే తారక్ పవర్ తెలుసుండేదని కామెంట్లు చేస్తున్నారు. ఎప్పటి నుంచో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీకి జూనియర్ ఎన్టీఆర్ మధ్య దూరం పెరుగుతూనే వస్తూనే వార్తలు వస్తున్నాయి. ఇటీవల పలు సందర్భంలో ఈ విషయం తెర మీదకు వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ బ్యానర్లు, ఫ్లెక్సీలను అర్జెంటుగా ఎక్కడి నుంచి పీక్ పడేయని అంటూ ఎన్టీఆర్ గార్డెన్స్ దగ్గర బాలకృష్ణ అప్పట్లో చేసిన వీడియో కూడా తెగ వైరల్ అయింది. అలానే ఎక్కడ తారక్ పేరు పలకకుండా బాలకృష్ణ ఉండడం కూడా పలు ప్రశ్నలకు అవకాశం ఇచ్చింది. ఇక ఏకంగా నందమూరి చైతన్య కృష్ణ బహిరంగంగా ఇలా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి హెచ్చరించడంతో మరో వివాదానికి తెరవేపింది. మరి తారక్ ఫ్యాన్స్ దీనిపై ఇంకెంత ఘాటుగా రియాక్ట్ అవుతారో చూడాలి. సాధారణంగా ఇలాంటి విషయాల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో చాలా వేగంగా స్పందిస్తూ ఉంటారు.